Adilabad జిల్లా కలెక్టర్ Rajarshi Shah శుక్రవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జూనియర్ లెక్చరర్లు, ప్రిన్సిపల్, సంక్షేమ శాఖ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఆయన ఇంటర్మీడియట్ విద్యార్థుల 100% ఉత్తీర్ణత సాధించేందుకు పటిష్ట చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ప్రతి కళాశాలలో హాజరు, పరీక్షల్లో ప్రగతి, విద్యా ప్రమాణాల పెంపుకు చర్యలు తీసుకోవాలని, వెనుకబడిన విద్యార్థుల కోసం ప్రత్యేక శిక్షణ తరగతులు ఏర్పాటు చేయాలని సూచించారు. తల్లిదండ్రులతో నేరుగా సంప్రదించి హాజరు మెరుగుపరచాలని, సంక్షేమ విద్యాశాఖ అధికారులు సమన్వయంతో పనిచేయాలని చెప్పారు. విద్యా నాణ్యతతో పాటు మౌలిక సదుపాయాలను అందించడంపై కూడా దృష్టి సారించాలని కలెక్టర్ సూచించారు. సమావేశంలో జిల్లా ఇంటర్మీడియట్ విద్యా అధికారి గణేష్ యాదవ్, సంక్షేమ శాఖ అధికారులు సునీత, రాజలింగు, కలీం తదితరులు పాల్గొన్నారు.
జిల్లాకు మంచి పేరు గుర్తింపు నేషనల్ వైడ్ తీసుకురావాలని ఆశిస్తూ ధన్యవాదాలు.
రెండోది, మనం ఎఫ్ఆర్ఎస్ attendance స్టూడెంట్స్ ని బాగా ఇంప్రూవ్ చేయాలి. టార్గెట్ అంటే 10th November నుంచి ఏవైతే ఎగ్జామ్స్ రాస్తారో పిల్లలు, దాంట్లో 100% పిల్లలు హాజరవ్వడానికి మనం ప్రయత్నం చేయాలి. ఏవైతే మళ్ళీ లెర్నింగ్ అవుట్కమ్స్ ఉంటాయో, ఆ లెర్నింగ్ అవుట్కమ్స్ ప్రకారం, రిజల్ట్స్ ప్రకారమే హాఫ్ ఇయర్ ఏవైతే ఎగ్జామ్స్ ఉంటాయో ఆ రిజల్ట్స్ ప్రకారమే ఏ, బి, సి, డి ఆ కేటగిరీ ప్రతి ఒక్క సబ్జెక్ట్ లో సబ్జెక్ట్ లెక్చరర్ కూడా నిర్ధారించాలి. చేసిన తర్వాత వాటికి సంబంధించిన యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేయాలి. యాక్షన్ ప్లాన్ లో దయచేసి తయారు చేసేటప్పుడు ఈ ఇయర్ the, last year the కూడా లోపాలు ఏవైతే ఉన్నాయో అవి అనలైజ్ చేసుకుంటూ యాక్షన్ ప్లాన్ తయారు చేసి మీ ప్రిన్సిపల్ ని కూడా దయచేసి సబ్మిట్ చేయండి. principals కూడా వాటిపైన కూడా రివ్యూ చేయండి. తర్వాత ఈ చేస్తూ మనం యూనిట్ టెస్ట్లు కానీ, స్లిప్ టెస్ట్లు కానీ, లేదు సి కేటగిరీ, డి కేటగిరీకి అడాప్షన్ కానీ, వాళ్ళ హోమ్ విజిట్స్ కానీ.
కావడానికి రూరల్ మండలంలో ఇంటీరియర్ ప్లేసెస్ లో కొంత ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ లేకపోవడం.